ఘనంగా జయహో రథసారథి ఐదవ వార్షికోత్సవ వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణ స్టాండ్ వద్ద డ్రైవర్స్, క్లీనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంద రామకృష్ణ అధ్యక్షతన జయహో రథసారథి ఐదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా పట్టణ సీఐ వీరబాబు, ట్రాఫిక్ ఎస్ఐ యేసుబాబు హాజరై కేక్ కట్ చేయగా డ్రైవర్ అసోసియేషన్ సభ్యులు భారీ బాణసంచా కాల్చి స్వీట్స్ పంచి సంబరాలు జరుపుకున్నారు. అధ్యక్షుడు మందకృష్ణ రామకృష్ణ సీఐ వీరబాబుకి పుష్పగుచ్చం అందించి దుస్సాలువలతో సీఐ, ఎస్ఐ యేసుబాబును సత్కరించారు. ఈ సందర్భంగా పట్టణ సీఐ వీరబాబు మాట్లాడుతూ డ్రైవర్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సేఫ్టీ డ్రైవింగ్, రోడ్ నిబంధనలను డ్రైవర్లకు వివరించారు. డ్రైవర్ల అసోసియేషన్ అధ్యక్షుడు మంద రామకృష్ణ మాట్లాడుతూ డ్రైవర్లకు వెల్ఫేర్ స్కీమ్ లాంటివి అవసరమని, యాభై సంవత్సరాలు నిండిన డ్రైవర్లకు ప్రభుత్వం పెన్షన్ పథకం అమలు చేసే విధంగా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి పట్టణ డ్రైవర్లు, కార్మికులు హాజరయ్యారు.
ఎందుకు ఇవన్నీ వృధా ప్రయాస, ఈ డబ్బులు వేసి తెలుసా, రెండు వందలు మూడు వందలు దీనికి.
నమస్కారం సార్.
దా,
మా పెద్ద సార్, ప్రెసిడెంట్ సార్.
దా, దా, రండి రండి రండి. ఆ, రండి, పట్టుకోండి.
మీరే కట్ చేయండి సార్. మీరు మీరు
ఇద్దరం కట్ చేస్తాను, నేను కూడా పట్టుకుంటా, రండి. నాకు వద్దులేండి, అలా కాదు, నాకు కొంచెం అలా కాదు, ఫేవర్గా ఉంది నాకు, అలా కాదు, నా మాట వినండి సరే, ఇవ్వండి.
అది కొద్దిగా కొద్దిగా సార్. కొన్ని మీరు మీ మీ
ఆ, అలాగే అలాగే, thank you.
SI గారు కూడా, ఎస్ఐ గారు కూడా.
ఎస్ఐ గారికి పెట్టండి,
అదే అండి, అదే సార్ గారు. సార్ కట్ చేసి ఇంటి పేరు కదా సార్ మీరు.
ఎస్ఐ గారు పెట్టచ్చు, కుర్రోడే కదా.
సార్ మీకు మీరు ఎవరో మీరు
సార్ న్యూస్ చూసారా? న్యూస్ చూసారా? కదా ఆయనే కదా మొన్న వచ్చి మనకి హడావిడి చేశాడు.
చూడండి కవర్ సార్ కొంచెం పట్టుకొని ఒకసారి.
అది ఎలానే ఉంది.
అదే అదే తెలిసిపోద్ది.
జై హో రథసారథి, జై హో రథసారథి. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. జై హో రథసారథి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జిల్లా కేంద్రమైనటువంటి అమలాపురంలో డ్రైవర్స్ అండ్ క్లీనర్స్ అసోసియేషన్ వారు జయహో రథసారథి పేరుట ఐదవ వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దాన్ని మమ్మల్ని ఆహ్వానించారు. చాలా సంతోషం. ఏ ప్రాంతం లేదంటే ఏ రాష్ట్రం డెవలప్మెంట్లో అయినా కానీ డ్రైవర్ల పాత్ర చాలా ప్రముఖమైనది. ఒక చోట నుంచి ఒకరికి ప్రయాణికులను చేరవేయాలన్నా, సామాను చేరవేయాలన్నా, అత్యవసరాలని నిత్యావసరాలని చేరవేయాలన్నా కానీ అన్నింటిలోనూ కూడా డ్రైవర్ల పాత్ర ప్రముఖమైనది. సో ఈ సందర్భంగా వాళ్ళని ఐదవ వార్షికోత్సవం చేసుకున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వీళ్ళ యొక్క ప్రయాణం చాలా ఒత్తిడితో కూడుకుంటుంది. దూర ప్రయాణాల నుండి ట్రావెల్ చేస్తూ ఉంటారు కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు తగు జాగ్రత్తతోటి తగినంతటువంటి విశ్రాంతి, అదేవిధంగా వాళ్ళు వెళ్తున్నటువంటి వెహికల్ సరైన ఫిట్గా ఉందా లేదా చూసుకుంటూ ప్రయాణం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మద్యం సేవించి బళ్ళు నడిపితే కనుక ఆ బండికి ఆ బండిలో డ్రైవ్ చేసే అతనితో పాటుగా అతని కుటుంబ సభ్యులు కూడా బాధపడే పరిస్థితి ఉంటుంది. అలా ఎట్టి పరిస్థితులను కూడా చేయకుండా ఉండమని చెప్పేసి వాళ్ళని మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుకోవడం జరుగుతుంది. Thank you, thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దుర్గారావు. మేము ఈరోజు ఇక్కడ మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమం జయహో రథసారథి ఐదవ వార్షికోత్సవం. అంటే ఈ సంస్థను స్థాపించి నాలుగు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఐదవ వార్షికోత్సవం అడుగుపెట్టిన సందర్భంగా ఈ కార్యక్రమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నడిబొడ్డున ఉన్నటువంటి ట్యాక్సీ స్టాండ్ లో ఈ రోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్యంగా ఏర్పాటు చేసినటువంటి వారు ముఖ్య అతిథులు శ్రీ కాకినాడ గ్రామస్తులు అన్న వా వాసు ఏలెట్టి గారు ఇది స్థాపించడం జరిగింది. స్థాపించడమే కాకుండా ఈ నాలుగు సంవత్సరాల్లో సుమారు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వేలాది మంది సైన్యాన్ని రెడీ చేయడం కూడా జరిగింది. ఇది ముఖ్య కారణం ఏంటంటే డ్రైవర్లు ఎవరైతే లైసెన్స్ ఆధారంగా పెట్టుకుని చేస్తున్నారో వారికి ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందట్లేదు. వారు పడుతున్న ఇబ్బందులు ఎన్నో ఉన్నాయి. రోడ్ల మీద తిరిగేటప్పుడు ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు. లారీ డ్రైవర్లు కావచ్చు, ట్యాక్సీ డ్రైవర్లు కావచ్చు. ప్రభుత్వాలు ఎన్నో వస్తున్నాయి, ఎన్నో మారుతున్నాయి, కానీ డ్రైవర్ని ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ అవి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని డ్రైవర్లకి తగిన సహాయం, అదేంటంటే మాకు ముఖ్యంగా ప్రభుత్వం నుంచి వెల్ఫేర్ బోర్డు ఒకటి ఏర్పాటు చేసి డ్రైవర్లందరికీ కూడా ఇన్సూరెన్స్ రూపంలో మాకు వచ్చేలాగా ప్రభుత్వాలు పరి పరిచయాలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టౌన్ సిఐ వీరబాబు గారు ఇచ్చేయడం జరిగింది. అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కూడా ఇచ్చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఇంతమంది డ్రైవర్స్ మధ్య ఈ కార్యక్రమం జరిగించుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు ఇంకా ఇంకా ఉధృతం చేసి డ్రైవర్లందరికీ కూడా రావాల్సిన రావాల్సిన అన్ని కూడా రప్పించడానికి మేము కృషి చేస్తామని ఈ విధంగా తెలియజేసుకుంటూ వాసు అన్న గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జయహో రథసారథి ఈ యొక్క వార్ధకోత్సవానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు మన అమలాపురం టౌన్ సిఐ గారికి, అదేవిధంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డ్రైవర్ డ్రైవర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మా అసోసియేషన్ లీడర్ వాసు ఏలేటి ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా సెక్రటరీ ఆనంద్ గారికి, భూపతిరాజు గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం, శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అన్న, మేము కొంతకాలంగా ఈ ప్రైవేట్ యూనియన్ నడిపి ఎన్నో ధర్నాలు చేసాం, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం, ఎన్నో కార్యక్రమాలకు ముందుండి నడిపించినటువంటి ఘనత మా యొక్క యూనియన్కి ఉంది. మరి మమ్మల్ని ప్రభుత్వం గుర్తించాలి. ఎందుకంటే ఒక డ్రైవర్ నైట్ పగలు నిద్ర లేకుండా డ్యూటీ చేస్తానంటే ఈ రోజు మా డ్రైవర్ మీదే, డ్రైవర్ లైసెన్స్ మీదే కేసులు వేయటం అనేది జరుగుతుంది. అది తక్షణమే మీరు దాన్ని ఖండించాలి. ప్రభుత్వానికి ఈ యొక్క మెసేజ్ వెళ్ళాలని చెప్పేసి మేము ఈ యొక్క డిమాండ్. అదేవిధంగా ఈ యొక్క ఉత్సవానికి ఐదవ ఉత్సవానికి వచ్చినటువంటి డ్రైవర్లందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి మరి ముఖ్యంగా మరి ముఖ్యంగా మాకు వెల్ఫేర్ బోర్డు అనేది కంపల్సరీ కావాలి. అదేవిధంగా మా ప్రైవేటు డ్రైవర్లందరికీ కూడా యాభై సంవత్సరాలు దాటినటువంటి ప్రతి వ్యక్తికి కూడా మరి గవర్నమెంట్ నుంచి మాకు ఏదో ఒక పథకాన్ని తీసుకురావాలని చెప్పేసి మేము అడగడం జరుగుతుంది.
నా పేరు రాగుర్తి వెంకటేశ్వరరావు అండి. అమలాపురం ట్యాక్సీ యూనియన్ ప్రెసిడెంట్ అండి. ఈ ఈ కార్యక్రమం మా స్టాండ్లో పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ డ్రైవర్లు అందరూ మా స్టాండ్కి వచ్చి మాకు ఈ రకమైన అవకాశాన్ని ఇచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం అండి. అందరూ కూడా సంతోషంగా జరగాలన్న కోరికతోటి మేము ఈ రోజు ఈ కార్యక్రమానికి అమలాపురం టౌన్ సిఐ గారు మాకు వచ్చి అన్ని రకాలుగా సహకరించి దాని గురించి మంచి అన్నీ మాకు తెలిపి చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మా డ్రైవర్ల అందరూ కూడా మేము సంతోషిస్తున్నాం దీని నిమిత్తంగానే. మళ్ళీ ఈ కార్యక్రమం ఇటువంటిది మళ్ళీ అంటూ ఏమైనా జరిగితే మా స్టాండ్లో పెట్టాలన్న ఆశతోటి మేము మిమ్మల్ని అందరినీ కూడా మేము కోరుతున్నాం.